హలో అండి, welcome to Harini's cookings. మనకి సమ్మర్ సీజన్ అయితే మొదలైపోయింది కదా. సో ఈ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా చాలా టేస్టీగా ఈ ఫ్రూట్ సలాడ్ని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ ఫ్రూట్ సలాడ్కి కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నానండి. వెనీలా ఫ్లేవర్ని తీసుకున్నాను నేనైతే. మీరు వేరే ఫ్లేవర్ కూడా మీరు తీసుకోవచ్చు. పిల్లలు కూడా ఈ సమ్మర్లో చక్కగా విటమిన్స్ అన్నీ అందేలా ఈ సలాడ్ని చేసి పెడితే చాలా హెల్తీగా కూడా ఉంటారు. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా హాఫ్ లీటరు పాలు తీసుకోండి. నేను హాఫ్ లీటర్ పాలలో ఒక కప్పు పాలు పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే అవి పౌడర్ కలిపి పెట్టుకోవడానికి పక్కన ఉంచుకోండి. మీరు హాఫ్ లీటర్ పాలు తీసుకోండి, ఇలా మరగనివ్వండి. ఇవి మరిగేలోపు మనం ఒక 3 స్పూన్లు కప్లో కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ హాఫ్ కప్ ఫుల్ కప్ వేసేసుకోండి. పాలు వేసుకుని ఇలా ఉండలు లేకుండా ఇలా కలుపుతూ బాగా చూడండి, ఇలా కలుపుకోండి, ఉండలు అవి లేకుండా. ఇలా పాలు వేసి ఆ పౌడర్ని కలుపుకుని పక్కన పెట్టుకోండి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు, మరిగిన తర్వాత మనం గరిటెతో కలుపుతూ ఈ కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నది ఇలా వేసేసుకోండి. ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి. ఒక 3-4 మినిట్స్ వరకు ఇలా కలుపుకోండి. తర్వాత ఒక కప్పు షుగర్ వేసేసుకోండి. మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి కావాలంటే. ఇలా మరీ పలచగాను కాకుండా చిక్కగాను కాకుండా నార్మల్గా చక్కగా ఇలా అయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. కాస్త చల్లారనివ్వండి. లోపు మనం ఫ్రూట్స్ రెడీ చేసేసుకుందాం కట్ చేసి పెట్టుకుని. ఇదిగోండి, ఇవి 2 కప్పుల గ్రేప్స్, ఒక 1 యాపిల్, ఒక దానిమ్మ పండు, ఒక బనానా తీసుకోండి. మిగతా మీరు పుల్లగా ఉండే ఫ్రూట్స్ తప్ప తియ్యగా ఉండే ఫ్రూట్స్ ఏ ఫ్రూట్స్ అయినా మీరు తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఒక బౌల్ తీసుకుని ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా వేసేసుకోండి. పుల్లగా ఉండే ఫ్రూట్స్ వేయకుండా ఇలా చక్కగా స్వీట్గా తీయగా ఉండే ఏ ఫ్రూట్స్ అయినా చక్కగా మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా కలుపుకోవచ్చు అనమాట. సో ఇలా మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుని మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదండి ఈ కస్టర్డ్ పౌడర్ అంతా కూడా మనం చల్లారనివ్వండి. ఆ చల్లారిన తర్వాత ఈ ఫ్రూట్స్ మీద ఇలా వేసేసుకుని స్పూన్తో చక్కగా గరిటెతో కానీ ఇలా కలుపుకోండి. ఇలా కలుపుతూ చక్కగా ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ అవనివ్వండి. అయిన తర్వాత మళ్ళా సలాడ్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటూ డ్రై ఫ్రూట్స్ కూడా మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ పెట్టుకుని చక్కగా చల్లగా అయిపోయిన తర్వాత చాలామంది ఐస్ క్రీమ్లా డీప్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటారండి. సో మీ ఇష్టం అనమాట. సో చక్కగా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం సమ్మర్లో కూల్ కూల్గా తింటే మరి చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా విటమిన్స్ అన్నీ కూడా అందుతాయి, అన్ని రకాల ఫ్రూట్స్ కూడా వాళ్ళకి వెళ్తాయి. కాబట్టి చక్కగా సమ్మర్లో కూల్గా హెల్తీగా ఉంటారనమాట. సో తప్పకుండా ఇంత ఈజీగా ఉండే ఫ్రూట్ సలాడ్ని అయితే మీరు ప్రిపేర్ చేసేసుకోండి. ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.